హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ శౌర్య ఇద్దరు ఒకరికొకరు రంగులు రాసుకుంటూ ఉంటారు. ముందుగా శౌర్య రామ చెంపలకి రంగులు రాయడంతో రామ కొంచెం బుర్రుమని కోపంగా చూస్తూ ఉంటుంది. రామకి కోపం వచ్చింది అని శౌర్య అనుకుంటూ ఉంటే ఇక రామ నవ్వుతూ తన చెంపల్ని తీసేసి శౌర్య చెంపలకి రాస్తూ చేతులతో కాకుండా చెంపతోనే రంగు రాస్తూ ఉంటే శౌర్య చాలా చాలా సంతోషపడుతూ అలా వాళ్ళు హోలీ వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. అప్పుడే శ్రీను ఆద్య ఇద్దరు స్కూటీలు అక్కడికి వస్తారు. వాళ్ళిద్దరినీ కూడా రామ శౌర్య ఇద్దరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆద్య చాలా చాలా నవ్వుతూ ఏంటో హోలీ చేసుకుందామని ఇక్కడి వరకు వచ్చి చెంపలతో రంగులు రాసుకుంటున్నారా అని వెటకారాలు ఆడుతూ ఉంటుంది. అసలు హోలీ ఎలా చేయాలో కూడా అర్థం కావటం లేదు. అసలు హోలీ ఆడుకునే పద్ధతి ఇదేనా అని, అలా కాదు ఇలా చూడు రొమాన్స్ ఎలా చేయాలి, హోలీ ఎలా చేసుకోవాలో అని రంగును తీసి పెదాలకు రాసి శ్రీను ఇప్పుడు మనం లిప్ కిస్ పెట్టుకుందాము అని శ్రీనుకి లిప్ కిస్ పెట్టడానికి ఆద్య ముందుకు వస్తూ ఉంటే రామ శౌర్య ఇద్దరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆద్య రామ శౌర్యల వైపు ఒక ఓరకంటతో చూస్తూ శ్రీను నోటి దగ్గరికి దగ్గరగా వస్తుంది. అప్పుడే రామ వద్దు రామ వద్దు రామ అని రామ కళ్ళని మూసేస్తాడు. అప్పుడే ఆద్య శ్రీనుకి లిప్ కిస్ పెట్టేసినట్లుగా బిల్డప్ ఇస్తూ ఉంటే ఆద్య పెట్టేసినట్లుగా శ్రీను కూడా తెగ బిల్డప్ కొట్టేస్తూ ఉంటాడు. ఇది హోలీ చేసుకునే పద్ధతి అంటే ఏంటో మీరు చేసుకుంటున్నారు అని ఆద్య అనడంతో ఏంటి శౌర్య సార్ అని రామ అంటుంది. ఇప్పుడు మా రాజమండ్రి నాటు రొమాన్స్ ఎలా ఉంటుందో చూపించనా రామ, కమాన్ రామ అని శౌర్య అనడంతో వద్దు సార్ వద్దు అని రామ పరుగులు పెడుతూ ఉంటుంది. ఇంకోవైపు రఘురామ్ తీసుకువచ్చి రంగుల్ని అంతా కూడా జానకి పైన వేస్తూ ఉంటే ఏవండి వద్దండి అని జానకి పరుగులు పెడుతూ ఉంటుంది. రఘురామ్ వదలకుండా జానకి పైన రంగులు వేస్తూ అలా హోలీలో చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి ప్రవళిక హస్మిత ఇక్కడ ఏం కుట్ర చేస్తారన్నది నెక్స్ట్.